ఏం లేదు సినిమా షూటింగ్ జరుగుతుంది మన విలేజ్ లో కాదు కాదు బరుగొట్లు మేపుకునే వాళ్ళు కాడ షూట్ చేస్తారు వాళ్ళు మీరు మేపుకుంటా ఉంటారు కదా బరుగొట్లు ఆల్రెడీ ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు ఇద్దరు కావాలి కదా బాబాయ్ బరుగోట్లు మేపుకుంటా ఉంటారు వాళ్ళు వాళ్ళు షూట్ పెట్టుకుంటారు కాకపోతే బరుగొట్లు మేపే వాళ్ళు పాతికేలు గుండెలు చేపించుకోవాలంటే గుండెనే దేనికి చెప్పేదేనాలు చెప్పుకునే దేనికి చెప్పేదేనా తిరుపతి సెట్ చేస్తారంట ఇక్కడే తిరుపతి సెట్ అంటే గుండు చేపించుకుని వచ్చి నాంబొట్లు పెట్టుకుని ఉంటారు కదా ఆ సెట్ ఇక్కడ ఇక్కడ లొకేషన్ అంటే వాళ్ళు గ్రీన్ మ్యాట్లు వేసేస్తారంటే మీరు బరువులు మేపు ఉంటారా కాకపోతే గుండు చేపించుకోవాలి చెప్పుకునే చెక్కల కాదు

ఏమైంది బొత్తు ఏమైంది అందరూ గుడి చేసుకుని బొట్లు ఆల్రెడీ గుండు మీద ఉన్న బొచ్చు మొత్తం తెల్లగానే ఉంది గు నువ్ దాఖలబడే చెప్పేది మాట చేస్తా ఇప్పుడే ఆంబోట్లు పెట్టుకోలేదు టేక్ అంటే మన పంచాయతీలో జరుగుతుంది ఈ చుట్టాలు

এজে পেটে না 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 দিন বাচ্চাটা যাচ্ছে এজে পেটে చెప్తారా అరే టిస్తా నేనా పోరా వచ్చిన రాదు మళ్ళీ చెప్పేది అంటావా ఈ బొచ్చి పోతే పాదికేలు రూపాయలు

అర్థం అవుతుందా సినిమాలో పక్కన తోలుకుంటూ వెళ్తాయీదే హీరో మన అనుకుంటున్నా అబ్బాయి మరియా చెబుతున్నాయి చెప్పేదేను గుడ్డు సలాగలు గీగుంటే

రాను చెప్పు మరి చూపు కొడుకు నీకు చెప్పాలన్న అవసరమాను ఏం చెప్పాలి మా బొచ్చిపోతే మీకేం వచ్చి మా బొచ్చిపోతే మీకేం వచ్చింద్రాబియ్యం చెప్పి తీసుకోవడమే అవసరం లేదు ఏం కావాలి ఏం కావాలి బొట్లు పెట్టి పక్కన హై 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 తోలుతుంది బర్లు మీరు వస్తారు పేరంటే మాత్రం మీకు ఇంకో నాలుగైదు సినిమాల్లో అక్కడ జరుగుతాయి సినిమాల్లో పోరా హీరోలు షూటింగ్ జరిగిపోతుంది అలా వస్తున్నారు పంచాయతీ పంచాయతీ వేరే బర్రెలు వస్తాయి పోనీ ఉంటాయి లేదు వేరే వాళ్ళు బర్రెలు వస్తున్నాయి మీరు దోరేయండి చెప్పాడు గుడి చే గుడి చేపించుకోరు నేను గెలుతారా నువ్వు గిరి చంద్ర అడుగు లేకపోవడా నువ్వు ఏంద్ర పోరా అడి ఉన్నాయాల

తీసి చూడు పెడతారు నాలుగు నామొట్లు వేస్తారు నాలుగు బొట్లు పెట్టి పోరా కాదు మరి బరుగుడ్ తోరేసేయండి బరుగుడు తోరదు మర్యాదం <laughs> లేదా <ality til conten> ముందుకి వెళ్ళరా మీకు గురించుకో గురించుకోరా చూపించారు చేసింది మిమ్మల్ని లక్ష రూపాయలు ఇక్కడ ఈ ప్లేస్ అనుకున్నారంట ఏయ్ నీ బలవా నీ బలవా నీదా నోడి నీదా నోడి ఏది పత్రం చూపి పత్రం చూపి పత్రం ఇంటికారం ఉంటాయేందుకు సరేందా ప సరేందా బరుగొడ బరుగొడ పెద్ద కెమెరాలు కనబడతారగా మీ కెమెరాల అవసరం లేదు కనబడరా ఆసర్ మాస్ కేతారలపా మాస్కో దూం చేపిzco ఏ మహోద్ అవసరం ఏమదు ఏమ ఏమ ఏంది నా ఊర్తల పట్టే మాహోల్ ధన్యవాదాలు ఏంది ఊర్తల పట్టే మాహోల్ ధన్యవాదాలు మర్యాద బరు బరు తోలేసి పడి ఆ లైన్ jata ఫాల్ లైన్ jata బయట దాలపోతే షూటింగ్ కారణం మన పంచాయతీ మున్సిపల్ కొడుకు హీరో అయితే మా ఊర్ పంచాయతీ మోత నిహాయేళ మాహేం హీరో మంచిదే మాకు పంచాయతీ రైతులు హీరో అయితే మంచిది కాదా హీరో హీరో నువ్వు హీరో నువ్వు కట్ చేసి గుణా చెవుల్లో కూడా మొత్తం పది నిమిషాలు ఏంది మర్యాద చెప్పరా చెప్పేది రాట్లేదు నువ్వు ఇచ్చినా మేము వచ్చే భయం నువ్వు వచ్చే భయం రా మేము

అవును సరే ఎంట్లో ఉన్నారు తీసుకుంది సల్ల గుండె గుండె గిరుకుంటారు పాతికేలు పాతికే వద్దా తీసేయండి மரிய பதி நிமிஷால பரலு மத்தி பை ரெண்டு தோலக்கோண்ட் சூட்டி நக்க మును సూపు లేడు హసరిట్లేడు ఇబ్బంది కొండ మీద రాళ్ళు బాల్ కొట్టేవాడు ఆకున్నాడు కుండల ఉన్నారు కొండ రాళ్ళు బాల్ కొట్టేవాళ్ళు ఆగున్నాడు కుండల పగలకి మర్యాద నువ్వెల్లైతాయితాడో మొత్తం పెయింట్ అయిపోతాయి మీ ఇద్దరికి గుండు లేకుండా నువ్వు చెప్పేది అందర గురి గుండెగిరి సినిమాలు కూడా లేకుండా చేపిస్తా మిమ్మల్ని ఎవడు రే అదో నువ్వు మేసర్ కూడా లేకుండా చేపెత్తా లేకుండా ఉన్నాను పది నిమిషాలు ఆగండి